ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని amaravati కొద్దిపాటి వర్షానికే మునిగిపోయింది అని కొంతమంది సోషల్ మీడియాలో మరియు మెయిన్ స్ట్రీమ్లో చేస్తున్నటువంటి ప్రచారం వాస్తవమా, విష ప్రచారమా చూసొద్దాం. ఈరోజు తారీఖు 20 ఆగస్ట్ 2025. రండి చూసొద్దాం. amaravati నిర్మాణం అనేది ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుంది. ఈ ప్లాన్లో ప్రపంచ ప్రఖ్యాత కంపెనీలు చాలా పాల్పంచుకున్నాయి. భవిష్యత్తులో amaravati వరద ముంపుకు గురి కాకుండా, ఏదైనా ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు వరద ముంపుకు గురి కాకుండా ఈ ఫ్లడ్ మిటిగేషన్ వ్యవస్థ ద్వారా ఈ 16 పంపుల ద్వారా ఎక్సెస్గా ఉన్నటువంటి వాటర్ను కృష్ణానదిలోకి రీపంప్ చేస్తారు. ఇట్లాంటి వ్యవస్థ amaravati మొత్తం కూడా ఉంది. నేను ఇప్పుడు కరకట్ట మీద ఉన్నాను. నాకు కుడి పక్కన amaravati, ఎడమ పక్కన కృష్ణానది. amaravati వరదలలో మునిగిపోయింది అనేటటువంటి ప్రచారం ఈ ప్రాంతాన్ని చూసి మీరు డిసైడ్ అవ్వాలి.
మనం ఇప్పుడు amaravati సీడ్ యాక్సెస్ రోడ్డు మీద ఉన్నాం. మీరు ఒకసారి చుట్టూ చూడొచ్చు, ఎక్కడైనా చుక్క నీరైనా నిలిచిందా?
మునిగిపోయింది అని కొంతమంది ప్రచారం చేస్తున్నటువంటి amaravati లో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇప్పుడు నేనున్నా. మీరు ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా చూడొచ్చు. కనీసం మునిగిపోయిన ఆనవాళ్ళైనా ఎక్కడైనా ఉన్నాయా అనేది కూడా మీరు ఈ వీడియోలో స్పష్టంగా చూడొచ్చు. ఇందాక మనం చెప్పుకున్నాం, amaravati అనేది పక్కా ప్లానింగ్తో నిర్మించబడుతున్నటువంటి నగరం. దానికి ఆధారాలు మీరు చూడొచ్చు. Underground piping, underground drainage అంతా కూడా ఒక ప్లాన్ ప్రకారం నిర్మితమవుతున్నటువంటి నగరం.
ఇది ఇంకా నిర్మాణం పూర్తి కాలేదు. పూర్తిగా నిర్మితమైన తర్వాత దీని రూపురేఖలు పూర్తిగా మారిపోతాయి.
ఇప్పుడు మనం కొత్తగా నిర్మించబడుతున్నటువంటి సిఆర్డిఏ భవనంలోకి వెళ్తున్నాం. మీరు ఇక్కడ గమనించవచ్చు, డ్రైనేజ్ కోసం తీసినటువంటి గుంటల్లో నీళ్లు నిలిచాయి. వర్షం పడితే అది ఇక్కడే కాదు, ముంబైలో నిలుస్తాయి, హైదరాబాద్లో నిలుస్తాయి, అలాగే న్యూయార్క్లో కూడా ఇలా డ్రైనేజీలు ఉంటే వర్షం పడితే డెఫినెట్లీ నీళ్ళు నిలుస్తాయి.
నూతనంగా నిర్మించబడుతున్న CRDA capital region development authority వారి కార్యాలయం మీరు చూడొచ్చు. ఇదంతా కూడా నిర్మాణంలో ఉంది ప్రస్తుతం. అయితే ఇందాక మనం వచ్చేటప్పుడు డ్రైనేజ్ కోసం తీసినటువంటి గుంటల్లో నీళ్లు నిలిచాయి. ఇక్కడెక్కడైనా నీళ్లు నిలిచాయా అనేది మీరు చూడొచ్చు.
ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టుకు వెళ్లే దారిలో ఉన్నాం. మీరు మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా చూడొచ్చు, ఎక్కడైనా నీరు నిలిచిందా, దీన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వాలి. 2019 నుండి 2024 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని amaravati ని కాపాడినటువంటి హైకోర్టు.
హైకోర్టు కనిపిస్తూ ఉంది కదా, హైకోర్టు పక్కనే నిర్మాణంలో ఉన్నటువంటి రోడ్డు. సో ఈ రోడ్డు ఏంటంటే కొంచెం భూమికి రోడ్ లెవెల్ చేయాలని కొంచెం తవ్వి వేసినటువంటి రోడ్డు. దాని కారణంగా ఇక్కడ కొన్ని గుంటలు ఏర్పడ్డాయి. వీటిలో నీళ్లు నిలిచాయి వాస్తవమే, ఎక్కడ కాదు, ఇక్కడే కాదు, ఏ ప్రాంతంలోనైనా అలా రోడ్డు పైన ఉన్నటువంటి నీళ్లు పక్కకు వెళ్ళి నిలవటం అనేది కామన్. సో మీరు చూడవచ్చు, ఇక్కడెక్కడైనా రోడ్డు మీద నీళ్లు నిలిచిన ఆనవాళ్ళు ఉన్నాయా? ఈ రోడ్డు ఇంకా నిర్మాణంలోనే ఉంది, గ్రావెల్ వేసి ఉంచారు, ఇంకా పూర్తి కాలేదు. నిర్మాణంలో ఉన్నటువంటి రోడ్డు పక్కన నిలిచినటువంటి నీరు, రోడ్డుపై ఎక్కడైనా నీళ్లు నిలిచినటువంటి ఆనవాళ్ళు ఉన్నాయేమో ఒకసారి మీరైతే గమనించవచ్చు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిపాలనా భవనం సెక్రటేరియట్. ఇప్పుడు మనం సెక్రటేరియట్ ముందున్నాం. మీరు గమనించవచ్చు, వెదర్ చాలా ప్లెజెంట్గా ఉంది. ఎక్కడైనా ఈ ప్రాంతం మునిగిపోయినట్లు కానీ మునిగిపోయినట్లు ఉన్నటువంటి ఆనవాళ్లు కానీ ఉన్నాయా? మార్నింగ్ నుండి రౌండ్ amaravati చుట్టూ ఒక రౌండ్ వేసి అసలు ఈ ప్రచారం ఎక్కడైతే ప్రారంభమైందో, amaravati మునిగిపోయింది అనేటటువంటి ప్రచారం ఎక్కడైతే ప్రారంభమైందో, ఏ ఆఫీసులో కూర్చుని ఈ ప్రచారం చేశారో ఆ ఆఫీస్ దగ్గరికి మనం వచ్చాం. ఆ ఆఫీసే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కన ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం. ఇదే, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం. ఈ కార్యాలయం నుండే ఆ ప్రచారం మొదలైంది. సో ఈ ప్రాంతం కూడా, ఈ కనిపించే గ్రిల్ అంతా కూడా, ఈ ఐరన్ గ్రిల్ అంతా కూడా ప్రభుత్వ సొమ్ము 12 కోట్ల రూపాయల వ్యయంతో జగన్మోహన్ రెడ్డి మరి వరదలు వచ్చి మునిగిపోతాయనో లేదంటే మరి ఏ కారణంతో అంత ఐరన్ గ్రిల్ పెట్టుకున్నాడు. ఈ ప్రాంతం అంతా కూడా amaravati ప్రాంతంలోనే ఉంది. సో ఈ ప్రాంతంలో ఎక్కడా కూడా నీళ్లు లేవు, చాలా బ్రహ్మాండంగా ఉంది. నేను కూడా 60-70 స్పీడ్లో వెళ్తా ఉన్నాను. ఇక్కడ ఎక్కడా కూడా మునిగిపోయిన దాఖలాలు లేవు. ఈ ప్రచారం మరి వాస్తవమా విష ప్రచారమా మీరు ఆల్రెడీ ఫిక్స్ అయ్యారు కాబట్టి ఆ ప్రచారం స్టార్ట్ చేసింది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం నుండి. కనీసం రోడ్డు మీద నీళ్లు నిలిచిన దాఖలాలు కూడా ఇక్కడ ఎక్కడా లేకపోతే ఈ ప్రాంతంలో కూర్చొని Amaravati లోనే ఇల్లు కట్టుకుంటా అని అన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు, ఆ ఇంటి పక్కనే ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం, ఇక్కడి నుండే ఈ విష ప్రచారం ప్రారంభమైంది. ఎందుకని విష ప్రచారం అని అంటా ఉన్నానంటే ఇప్పటి వరకు నేను వాస్తవమా విష ప్రచారమా చూసొద్దామని అన్నాను. చూసొచ్చిన తర్వాత ఇది విష ప్రచారమే అని నాకు అర్థమైంది. మీకు కూడా ఒక అంచనా వేసుకోవచ్చు. ఇక్కడ నుండే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం నుండే amaravati మునిగిపోయింది అనేటటువంటి విష ప్రచారం ప్రారంభమైంది.